ఈశాన్య రాష్ట్రం అస్సాంలో ఆదివారం సాయంత్రం భూకంపం సంభవించింది. గౌహతి సమీపంలో స్థానిక కాలమానం ప్రకారం సాయంత్రం 4:41 రిక్టర్ స్కేలు పైన 5.8 తీవ్రతతో భూకంపం వచ్చినట్లు నేషనల్ సిస్మాలజీ సెంటర్ తెలిపింది. దీని ప్రభావంతో ఉత్తర బెంగాల్ సహా సరిహద్దుల్లో భూటాన్లోనూ భూ ప్రకంపనలు నమోదయ్యాయి. 10 రోజుల కిందట అస్సాంలో సోనిత్పూర్ సెప్టెంబరు 2న 3.5 తీవ్రతతో భూకంపం వచ్చింది. ప్రస్తుతం భూకంపం కారణంగా జరిగినటువంటి ప్రాణం, ఆస్తి నష్టం గురించి ఇప్పటి వరకు ఎటువంటి సమాచారం లేదు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు 3 రోజుల ఈశాన్య రాష్ట్రాల పర్యటనలో భాగంగా ఆదివారం అస్సాంలో పర్యటించారు. ఆ రాష్ట్రంలో ఆయన పర్యటన సాగుతున్న సమయంలో భూకంపం రావడం ఒకంత ఆందోళనకు గురి చేసింది అని చెప్పొచ్చు. అస్సాం సీఎం హిమాంత బిశ్వ శర్మ స్పందిస్తూ భూకంప కారణంగా భారీ ప్రాణ ఆస్తి నష్టం పైన ఎటువంటి నివేదికలు ఇంకా రాలేదు. పరిస్థితులను అధికార యంత్రాంగం పర్యవేక్షిస్తోంది అని తెలిపారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అస్సాం మాజీ సీఎం కేంద్ర మంత్రి శర్వానంద్ సోనోవాల్ సూచించారు. అస్సాంలో భారీ భూకంపం సంభవించింది, అందరూ క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాను, అప్రమత్తంగా ఉండాలని ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు ఆయన. అయితే అస్సాం భూకంపం ప్రస్తుతం ఎక్స్లో ట్రెండ్ అవుతుంది. గువాహటి ప్రజలు ఎక్స్ వేదికగా ఫోటోలను, సమాచారాన్ని పంచుకుంటున్నారు. భూకంపంతో ఇళ్లలో వస్తువులు, పూల కుండీలు, సామాగ్రి కదులుతుండటం, గోడల బీటలు వారడం వంటివి కూడా అక్కడ జరిగినటువంటి పరిస్థితి. అయితే 10 రోజుల కిందట ఆఫ్ఘనిస్తాన్లో చోటు చేసుకున్న భూకంపంలో 1000 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు, వేలాది మంది గాయపడ్డారు, భారీ ప్రాణ ఆస్తి నష్టం కలిగింది అక్కడ. కాగా మేఘాలయ, మణిపూరు, త్రిపుర ప్రజలు కూడా తమ ప్రాంతాల్లో భూ ప్రకంపనలు వచ్చినట్లు తెలిపారు. అలాగే పొరుగున ఉన్నటువంటి బంగ్లాదేశ్, భూటాన్, మయన్మార్, చైనాలోనూ కూడా ఈ భూకంప ప్రభావం కనిపించింది. అక్కడ కూడా భూమి కంపించినట్టు నివేదికలు చెప్తున్నారు. అయితే దీని తీవ్రత గురించి స్పష్టత అయితే ఇంకా రాలేదు. ఇట్లాంటి భూకంపాలు వస్తున్నాయి. అయితే వీటి నివారణకు కూడా తగు చర్యలు ప్రభుత్వం తీసుకోవాలని అని కూడా అంటున్నారు. నమస్తే.